హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక మంచి రుచికరమైన ట్రెడిషనల్ రెసిపీ ఎండు నెత్తళ్ళు వెల్లుల్లి కారం చేసి చూపించబోతున్నానండి. మన అమ్మమ్మల కాలంలో ఇలాంటి పచ్చళ్ళు ఎక్కువగా చేసుకునేవారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒక్కసారి రుచి చూసారంటే టేస్ట్ అస్సలు మర్చిపోరు, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ పచ్చడి రాగి సంగటిలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఎండు నెత్తళ్ళు తీసుకోవాలండి. వాటికి తల తోకలు అన్నీ నీట్గా తుంచి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తుంచేసుకున్న తర్వాత ఒక బాండలిలో వాష్ చేయకముందే ఫ్రై చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోలో కూడా వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను చూపించానండి. ఇలాగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్లో వేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. నాలుగైదు సార్లు బాగా వాష్ చేసుకోవాలి. అంతా వాష్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందాక వాష్ చేసి పెట్టుకున్నాం కదా ఎండు నెత్తళ్ళు, అవి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేయాలండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ముందుగా మూడు టమోటాలు తీసుకోవాలి. వాటికి ఆయిల్ రాస్తున్నానండి. ఇలా ఆయిల్ రాసుకొని స్టవ్ మీద డైరెక్ట్గా కాల్చుకోవాలి. అటు ఇటు తిప్పుతూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. మన దగ్గర ఉన్న టమాటాలన్నీ ఇలాగే కాల్చుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఇలాగా బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని స్టవ్ మీద ఇంకో బండలు పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆరు ఎండుమిరపకాయలు వేసి దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. కొత్తిమీర, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, టమోటాలు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కాల్చిన టమోటాల పైన ఉన్న స్కిన్ అంతా తీసేస్తున్నానండి. నీట్గా తీసేసుకోవాలి. పదిహేను వెల్లుల్లి రెబ్బలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఉప్పు, టమోటాలు, ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు రోటిలో ఎండుమిరపకాయలు, కళ్ళుప్పు వేసి దంచుకుంటున్నానండి. మీ దగ్గర రోలు లేకపోతే సేమ్ ఇదే ప్రాసెస్లో మిక్సీ అయినా పట్టుకోవచ్చు. ఇలాగా ఎండుమిరపకాయలు మెత్తగా అయిన తర్వాత వెల్లుల్లిపాయలు వేస్తున్నానండి.
అవి కూడా బాగా నలిగిన తర్వాత టమోటాలు వేస్తున్నాను. టమోటాలన్నీ మెత్తగా దంచుకోవాలి. ఇలాగా బాగా మెత్తగా దంచుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఊరికే అలా కొద్దిసేపు దంచుకుంటే సరిపోతుంది, మెత్తగా నలగనవసరం లేదు. లాస్ట్లో రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఎండు నెత్తళ్ళు, అవి వేసుకొని ఊరికే ఒకటి రెండు సార్లు అలా దంచుకోవాలి. మిక్సీలో అయితే ఒక్కసారి అలాగా గ్రైండ్ చేయాలి. చాప్ ముక్కలు మెత్తగా అవ్వకుండా చూసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా చాలా నోరూరించే ఎండు నెత్తళ్ళ వెల్లుల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. నాకు కమెంట్ చేసి కమెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో అని.